కాకినాడలో పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. యూనియన్ అధ్యక్షుడు బొబ్బిలి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, ఆప్కాస్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా అమలు చేయాలని, రిటైర్మెంట్ అయిన వారికి పెన్షన్, గ్రాట్యుటీ లాంటి హక్కులు కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డిప్యూటేషన్ పేరుతో పోస్టులు సృష్టించినప్పటికీ అసలు పనులు చేయడం లేదని, దీంతో మిగిలిన కార్మికులపై పని ఒత్తిడి పెరుగుతోందని అన్నారు. డిప్యూటేషన్ రద్దు చేసి అదనపు సిబ్బందిని నియమించాలని అన్నారు. సామర్లకోటలో డ్రైవింగ్ లైసెన్సులు లేని కార్మికులతో డ్రైవర్ పనులు చేయిస్తుండడం ప్రమాదకరమని అభిప్రాయపడ్డారు. లైసెన్స్ ఉన్న వారికి మాత్రమే డ్రైవర్ పోస్టులు ఇవ్వాలని సూచించారు. పర్మనెంట్ కార్మికులకు డిఏలు, ఎన్కాష్మెంట్, సర్వీస్ స్కేల్, పాత పెన్షన్ విధానం, పీఆర్సీ లాంటి అధికారాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పది పని గంటల ప్రతిపాదనను వెంటనే రద్దు చేసి ఎనిమిది గంటల పని వ్యవస్థ కొనసాగించాలని హితవు పలికారు. పిఠాపురం నియోజకవర్గంలో టాయిలెట్ కార్మికులకు కేవలం నాలుగు వేలు జీతం ఇవ్వడం అవమానకరమని పేర్కొన్నారు. కాకినాడ స్పెషల్ శానిటేషన్ టాయిలెట్ కార్మికులు, పార్క్ కూలీలు, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు కనీసంగా ఇరవై ఒక్క వేలు వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ రాయితీలు, సంక్షేమ పథకాలు అన్ని వర్తించాలన్నది తమ డిమాండ్ అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి ఈశ్వర్రావు, బంగారు రాజేష్, నిమ్మకాయల ఈశ్వర్రావు, బండి అప్పన్న, మణికంఠ, కసింకోట కిషోర్, బొత్స శ్రీనివాస్, బంగారు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సామర్లకోట పట్టణ మున్సిపాలిటీ ఏఐటీసీ అనుబంధ సంస్థ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈ రోజున కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడానికి మాకు ముఖ్యమైన డిమాండ్స్, మా యొక్క సామర్లకోట పట్టణ మున్సిపాలిటీలో మరణించినటువంటి అవుట్సోర్సింగ్ వర్కర్స్ మరియు రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు, వారి కుటుంబ సభ్యులు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. మరియు ప్రమోషన్ పేరు మీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిప్యూటీ చేస్తూ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నారు. ముఖ్యంగా వారిని వెంటనే అక్కడి నుంచి మా ఆప్కాస్ పిహెచ్ వర్కర్ సెక్షన్గా విభజించమని, లేదా తక్షణమే మాకు సంఖ్య పెంచమని, ఉద్యోగాల అవకాశాలు ఇమ్మని కోరుచున్నాం. తర్వాత మాకు తల్లికి వందనం అనేది ఎవరికి కూడా అవుట్సోర్సింగ్ వర్కర్స్కి పడలేదు. దయచేసి వీటిలన్నింటినీ గుర్తుపెట్టుకొని మా యొక్క సమస్యల్ని ఏఐటీసీ అనుబంధ సంస్థ వాళ్ళతో కోరుతూ మేము జిల్లా కలెక్టరేట్ వద్ద ఈరోజు కాకినాడలో ధర్నా చేస్తున్నాం.
A P municipal workers union Kakinada corporation A I T U C అనుబంధం. మా మున్సిపల్ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఈరోజు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఆరు నెలల డిఏలు బకాయి ఉన్నాయి, అవి తక్షణమే మంజూరు చేయించాలని కోరుకుంటున్నాం. అలాగే రెండు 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 సంవత్సరాల సరెండర్ లీవ్ కూడా ఇప్పుడు వరకు ఇవ్వలేదు, అవి కూడా తొందరగా మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. మరి పిఆర్సీని కూడాను వెను వెంటనే మంజూరు చేయించాలని కోరుకుంటున్నాం. మరి పిఆర్సీ సర్వీస్ స్కేల్ కూడాను ఇప్పటి వరకు అమలు చేయడం లేదు, అది కూడా తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ సమస్యలపై ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
A P municipal workers union A I T U C అనుబంధ సంఘం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగానే ఇవాళ కాకినాడ జిల్లాలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన ఆందోళన చేపడతా ఉన్నాం. మా ప్రధాన డిమాండ్ ఆప్కాస్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు మంజూరు చేయాలని, ఆప్కాస్ కార్మికులు రిటైర్మెంట్ అయిన వారందరికీ పిఎఫ్ పెన్షన్ సౌకర్యం, గ్రాడ్యుటీ అమలు చేయాలని, అలాగే పర్మనెంట్ కార్మికులు బకాయి ఉన్న ఆరు డిఏలు, సర్వీస్ స్కేల్స్, అలాగే సరెండర్ లీవ్ బిల్స్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే కార్మికుల యొక్క రక్త మాంసాల శ్రమని దోచిపెట్టే విధంగా ఇవాళ పది పని గంటలు పెంచుతా ఉన్నారో అవి తక్షణమే విరమించుకోవాలని చెప్పేసి కోరుతూ ఎనిమిది గంటల పనిదినాలే కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే సామర్లకోటలో డ్రైవర్ సిబ్బంది ఎక్కువగా ఉంది, ఆ డ్రైవర్ సిబ్బంది కొరత తగ్గించాలి. అలాగే డిప్యూటేషన్ పేరు మీద వేసిన పారిశుద్ధ్య కార్మికుల్ని ఆ పారిశుద్ధ్య పనులు కాకుండా ఆఫీసు కార్యాలయాల్లో పనిచేయడం వల్ల పని కుంటుపడతా ఉంది. కేవలం పారిశుద్ధ్య కార్మికుల పనుల వల్ల వాళ్ళని పురమించాలి, లేదా అదనపు సిబ్బందిని నియమించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఇవాళ డిప్యూటీ మన సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలో టాయిలెట్ కార్మికులకు కేవలం నాలుగు వేల రూపాయల మీద జీతాలు మంజూరు చేస్తున్నారు. వాళ్ళకి కనీస వేతనాలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఈ ప్రధానమైన సమస్యలని డిమాండ్స్ కోసం రాష్ట్ర వ్యాప్త పిలుపులో ఇవాళ ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి విడనాడి మా పారిశుద్ధ్య కార్మికుల పట్ల మా డిమాండ్స్ అన్ని పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పారిశుద్ధ్య కార్మికుల యొక్క జీవితాలు చాలా దుర్భరమైన జీవితాలు, ఎందుకంటే వాళ్ళు దుర్భరమైన పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ సేవలు గుర్తించండి, మా డిమాండ్స్ పరిష్కరించండి, మమ్మల్ని మనుషులుగా గుర్తించి మా యొక్క సేవల డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున, ఏఐటీసీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.